నమస్కారం మిత్రులకు, శ్రేయోభిలాషులకు హృదయపూర్వక నమస్కారాలు. మీ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి KARINGULA YADAGIRI MUDIRAJ రాజయోగి. మిత్రులారా, శ్రేయోభిలాషులారా, భువనగిరి పార్లమెంట్లో నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని సోదరులందరినీ కోరుకుంటున్నాను. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రవర్ణాలు ఉన్నటువంటి అన్ని వార్డులల్లో వాటర్ ఫిల్టర్ పెట్టించి పెద్ద పెద్ద వాటిని ఎంపీ నిధుల నుంచి మీకు స్వచ్ఛమైన నీరు అందిస్తా. మీరు ఏం లేదు, అక్కడికి వచ్చేసి ప్రతి గ్రామంలో ఒక 4-5 వార్డులల్లో ఈ కనుక మనం పెట్టించినట్టయితే వాటర్ దందాను పూర్తిగా నిర్మూలించవచ్చని మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఎస్సీ వాడకట్లల్లా తప్పకుండా ఈ మంచినీటికి సంబంధించిన ఎంపీ నిధుల నుంచి ఒక 10 లక్షలు కేటాయించేసి అక్కడ ఫిల్టర్ వాటర్ని ప్రజలందరికీ అందిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. బీసీ వాడకట్లల్లా ఇదే ఎంపీ నిధుల నుంచి ఓ 10 లక్షలు పెట్టించేసి వాటర్ ఫిల్టర్ని, నీరుని అందిస్తానని కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. ప్రతి కుటుంబానికి దీనివల్ల ఒక 20 రూపాయలు క్యాన్కైతే ఒక నెలలో 600 రూపాయలు, 3600, 600 ఇంటూ 7,200 రూపాయలు నేను ఒక సంవత్సరానికి మీకు మంచినీటి మీద మీకు ఆదా చేస్తున్నట్టే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. వాటర్ దందాను పూర్తిగా నిర్మూలిద్దాం. ఇది సాధ్యమయ్యే పనే. ఎక్కడ చూడు వాటర్ మీద విపరీతమైనటువంటి వ్యాపారం జరుగుతుంది. ఈ ప్రజాప్రతినిధులు చూసుకుంటూ అట్లనే ఉంటున్నారు కానీ మరి దాన్ని అడ్డుకట్టేయాల్సినటువంటి బాధ్యత ప్రజాప్రతినిధులపైన ఉన్నది అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మంచినీరును అందిస్తున్నారు. ఎక్కడ పోయినా కూడా ఇప్పుడు వాటర్ కొనుగోలు చేసుకుంటూ 20 రూపాయలు, 25 రూపాయలు, 30 రూపాయలకు క్యాన్ లెక్క అమ్ముతున్నారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నన్ను గనక మీరు భువనగిరి పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా గెలిపిస్తే ఫస్ట్ అన్ని నియోజకవర్గాలలో, 7 నియోజకవర్గాలలో ఉన్నటువంటి అన్ని గ్రామాలలో వాటర్, ఫిల్టర్ వాటర్ నిధులు కేటాయించేసి ప్రతి గ్రామంలో ఒక పెద్ద ఫిల్టర్ వాటర్ది పెట్టించేసి అక్కడనే అందరు ప్రజలు తీసుకుపోయేటట్టు నేను ప్రణాళికలు సిద్ధం చేస్తానని చెప్పేసి కూడా నా నిధుల నుంచి నేను కేటాయిస్తాను కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. భారతదేశంలో అతి సుందరవంతమైనటువంటి పట్టణాలను, నగరాలను, పల్లెలను చేయాలంటే దానికి నా దగ్గర ప్రణాళిక ఉందని కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. మీరందరూ నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా మంచి చేసే మహనీయులను, మంచి చేసేటువంటి వాళ్ళను కనుక మీరు వదులుకుంటే ఇక మీరు జీవితంలో మీ జీవితాలు బాగుపడవని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. డబ్బులు ఇచ్చేవాడు ఆ 500, ఆ 1000 రూపాయలు ఆ ఒక్క పూట మాత్రమే ఇస్తాడు, మళ్ళీ కనిపించడు. వాని వల్ల అయ్యే ప్రయోజనం లేనే లేదు. ఇట్లా గుంపులు గుంపులు పెట్టుకొని వీళ్ళు ప్రచారాలు చేసుకుంటూ వాళ్ళు పీకేది లేదు, చేసేది లేదు. ఇంతవరకు నకరికల్లు నియోజకవర్గానికి ఎక్కడ చూసినా కూడా సూర్యాపేట నుంచి హైదరాబాద్ వరకు, సూర్యాపేట నుంచి విజయవాడ వరకు రైలు మార్గాన్ని తీసుకొచ్చినటువంటి మాట్లాడినటువంటి ప్రజాప్రతినిధులు లేరని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నన్ను గెలిపిస్తే మీకు రైలు మార్గాన్ని తప్పకుండా నేను తీసుకొస్తానని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. లేకుంటే నేను ఒక సంవత్సరం 2 సంవత్సరాలలో మీకు రైలుని కనుక తీసుకురాకుండా ఉంటే నా యొక్క రాజీనామా చేసి ఆ పత్రాలను తీసుకుపోయి ఆ పార్లమెంట్లో పడేసి రాజీనామా చేసి మళ్ళీ మీ ముందరికి వస్తా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, శ్రేయోభిలాషులారా, ప్రతి ఊరిలో ఒక ప్లే గ్రౌండ్ ఉండాలి. దాంట్లో మరి కావాల్సినటువంటి జిమ్ము కూడా ఉండాలి. ఆ జిమ్ములు లేక ప్రజలు ఆ అనారోగ్యాలకు గురవుతున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఊరికి జిమ్మును ఏర్పాటు చేపిస్తాను కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఆ ఊర్లో ఉన్న స్థలాన్ని బట్టి అక్కడ ప్లే గ్రౌండ్ను సిద్ధం చేసేసి అందులోనే అన్నీ పెట్టేస్తానని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. గ్రంథాలయాలకు ప్రిఫరెన్స్ ఇస్తానని కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఊరిలో విఐపి చదువులు చదివేటందుకు, పెద్ద పెద్ద చదువులు చదివేటందుకు కావాల్సినటువంటి పుస్తకాలన్నీ కూడా అందులో నా నిధుల నుంచి తెప్పిస్తాను కూడా మీకు పెట్టిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, శ్రేయోభిలాషులారా, మనం గనుక ఒక్క ఓటే అనుకోకండి. మీ ఒక్క ఓటే నాకు 1,00,000 ఓట్లతో సమానం. మీరు ఒక్క ఓటు వేయండి, ఒక 100 మందికి చెప్పండి, ఒక 10 మందికి చెప్పండి, ఒక ముగ్గురికి చెప్పండి, మీరు యాదగిరికి ఓటేయాలని చెప్పండి. అక్కడ ఎవ్వరూ ఉండరు. ఈ పార్టీలన్నీ ఒక ఎత్తు, యాదగిరి ఒక ఎత్తు, నిండు చంద్రుడు ఒకవైపు, చుక్కలు ఒకవైపు, ఈ చిల్లర పార్టీలన్నీ ఒకవైపు, యాదగిరి ఒకవైపు అని కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. మార్పు నా ద్వారానే వస్తుందని చెప్పేసి కూడా మీకు తెలియజేసుకుంటున్నాను.
ఏ పార్టీలో ఉన్నా కూడా నా శ్రేయభిలాషులు, నా మిత్రులు, ప్రతి పల్లెటూరులో ఉన్నటువంటి అమ్మలక్కలు అందరూ కూడా నాకు ఓటేసి గెలిపించాలని తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఊరిలో ఒక ఆశ్రమాన్ని కూడా పెట్టిస్తానని చెప్పేసి మీకు తెలియజేసుకుంటున్నాను. ఆశ్రమాన్ని పెట్టించి అందులో వృద్ధులైనటువంటి వాళ్ళు అల్లనే తిని అల్లనే ఉండి వాళ్ళ దహన సంస్కారాలు కూడా ఆ ఆశ్రమం తరపు నుంచి చేసేటందుకు కూడా కృషి చేస్తానని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఉచిత పథకాలన్నిటి వల్ల ఈ భారతదేశం అప్పుల పాలైపోతుంది, ఇంకొన్నాళ్ళకి ఏమవుతుందో ఏమో అని కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, శ్రేయభిలాషులారా, అప్పులు లేని భారతదేశాన్ని నిర్మించాలంటే, అప్పులు లేని భారతదేశం కావాలంటే నేను మీకు ఆ సజెషన్ ప్రధానమంత్రి గారికి నేను ఇస్తానని కూడా తెలియజేసుకుంటున్నాను.